టీడీపీ జనసేనల రెండో లిస్టు ఎప్పుడు విడుదల కాబోతుంది? రెండో లిస్టుతోనే ఫైనల్ చేస్తారా, మరో లిస్టు ఉంటుందా అన్న చర్చ సాగుతుంది. ఇప్పటికే 99 సీట్లకు అభ్యర్థులను ఖరారు చేసిన కూటమి మరో దఫా అభ్యర్థులపై కసరత్తు చేస్తుంది. అయితే కమలదళంతో పొత్తుపై క్లారిటీ వస్తే సీట్లను ఫైనల్ చేయనున్నారు. అన్ని వర్గాలకు సమతూకం ఉండే విధంగా చూసే ఛాన్స్ ఉంది.
సభలు సమావేశాలతో ప్రచారంలో దూసుకుపోతున్న విపక్షాల కూటమి మరో లిస్టుపై ఫోకస్ పెట్టింది. మొదటి లిస్టులో 99 మందితో లిస్ట్ అవుట్ చేశారు. మొదటి విడతలో టీడీపీ 94 స్థానాలు, జనసేన 5 స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించాయి. ఈ క్రమంలో ఇంకా టీడీపీ 57 స్థానాలకు ప్రకటించాల్సి ఉండగా వీటిల్లో బీజేపీతో పొత్తు ఉంటే 6-7 స్థానాలు ఆ పార్టీకి కేటాయించాల్సి ఉంటుంది. సుమారు టీడీపీ ఇంకో 50 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయాల్సి ఉంది. అలాగే జనసేనకు కేటాయించిన 24 సీట్లకు 5 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఇంకా 19 స్థానాలకు అభ్యర్థులను డిక్లేర్ చేయాల్సి ఉంది. టీడీపీ 25, 30, జనసేన 10, 12 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించే దిశగా కసరత్తు సాగుతున్నట్లు తెలుస్తోంది. రెండో లిస్టులో సామాజికంగా బీసీ, వైశ్య, మైనార్టీ వర్గాలకు చోటు కల్పించే ప్రయత్నం జరుగుతోంది. కమ్మ సామాజిక వర్గం చేతిలో ఉన్న గురజాల నుంచి ఈసారి యాదవ సామాజిక వర్గాన్ని దింపనుంది. యాదవ సామాజిక వర్గానికి చెందిన జంగా కృష్ణమూర్తికి టికెట్ దిశగా కసరత్తు చేస్తోంది. అలాగే మంత్రాలయం సెగ్మెంట్ నుంచి గతంలో తిక్కారెడ్డి పోటీ చేశారు. ఇప్పుడు అక్కడి నుంచి వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన రాఘవేందర్ను బరిలోకి దింపనుంది. రెడ్డి గ్రూపులో ఎమ్మిగనూరును ఈసారికి చేనేత వర్గానికి చెందిన మాచాని సోమనాథ్ను ప్రకటించే ఛాన్స్ ఉంది. ఆలూరు నుంచి గతంలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కోట్ల సుజాతమ్మ పోటీ చేశారు. ఇప్పుడు ఆ స్థానం నుంచి బీసీ సామాజిక వర్గానికి చెందిన వీరభద్ర గౌడ్, శశికళ అభ్యర్థిత్వాలను పరిశీలిస్తున్నారు. ఆలూరు నుంచి మంత్రి గుమ్మనూరు లేదా ఆయన ఫ్యామిలీ మెంబర్స్ పోటీ చేయబోతున్నారు. వైశ్య సంఘానికి కూడా ప్రాధాన్యత ఇవ్వనుంది. టికెట్ ఆశిస్తున్న వారిలో కోలగట్ల వీరభద్రస్వామి, వెల్లంపల్లి శ్రీనివాస్, అన్నా రాంబాబు పేర్లు ఉన్నాయి. టీడీపీ కూడా అదే స్థాయిలో లేదా దానికంటే ఓ సీటు ఎక్కువ ఇవ్వాలనే దిశగా ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సామాజిక వర్గం నుంచి పత్తి హిమబిందు పేరు గుంతకల్ నియోజకవర్గం నుంచి మూడో జాబితాలో ఉండే ఛాన్స్ కనిపిస్తోంది. ఈ సెగ్మెంట్ నుంచి మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ టికెట్ ఆశిస్తున్నారు. పైగా గుంతకల్లు సెగ్మెంట్ నుంచి వైశ్యులకు సిమెంట్, వాటర్ విడుదల చేయనున్నారు. ఇది పత్తి హిమబిందుకు ప్లస్ అయ్యే అవకాశం అంటున్నారు. పైగా తొలి విడతలో 63 మంది గ్రాడ్యుయేట్లు, 30 మంది పోస్ట్ గ్రాడ్యుయేట్లు, 3 డాక్టర్లు, 2 PhD చేసిన వారితో పాటు ఓ రిటైర్డ్ ఐఏఎస్ ఉన్నారు. ఎంబీబీఎస్ చేసిన హిమబిందు పేరును కన్సిడర్ చేయడంతో పాటు మహిళా కోటా కూడా భర్తీ చేయవచ్చనే ఆలోచన ఉంది. మైనార్టీ ఈక్వేషన్ విషయంలోనూ సీరియస్గా కసరత్తు చేస్తోంది టీడీపీ. తొలి విడతలో నంద్యాల నుంచి ఎన్ఎండి ఫరూక్ పేరును ఖరారు చేసింది. ఇక రెండో విడతలో పెనమలూరు సెగ్మెంట్ నుంచి ఎంఎస్ బేగ్ పేరును పరిశీలిస్తోంది. ఇదే స్థానం నుంచి దేవినేని ఉమా పేరును కూడా పరిశీలిస్తోంది టీడీపీ. అలాగే కదిరిని అందరూ ఆలోచిస్తున్నట్లుగా కందికుంట ప్రసాద్ మీద కేసులున్నాయి. ఎవరి ప్రచారం ఎలా ఉన్నా రెండో విడత జాబితాలో ఎవరి పేర్లు ఉంటాయోననే టెన్షన్ ఉంది. ఏ పార్టీలోనూ సీనియర్స్ను పార్టీలు పక్కన పెడుతున్నాయి.